పిల్లలు, ఇక్కడ అక్షరాలు ఉన్నాయి కదా, ఆ అక్షరాలని నేను ఒక అక్షరం చెప్తాను. ఆ అక్షరం మీద మీరు వేలు పెట్టి చూపించాల, సరేనా? ఆ అక్షరానికి సంబంధించిన పదాన్ని మీరు చెప్పాలా, సరేనా? ఎవరు ఫస్ట్ చెప్తే వాళ్ళకి ఒక పాయింట్, సరేనా? B. B. Very good. అందరు చూపించిండ్రు. బి ఫర్ ఏందమ్మా? Very good. B for ball కదా. చెప్తున్నా, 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 చెప్తున్నా. ఈ. ఈ. Very good. నలుగురు చూపించిండ్రు. ఈ ఫర్, ఈ ఫర్ ఏందమ్మా? ఈ ఫర్, ఈ ఫర్ ఏంది? Very good. E for elephant కదా. చెప్తున్నా, చెప్తున్నా, చెప్తున్నా. డి. డి. డి ఎక్కడుందో చూపించాలా? Very good. ఈసారి ముస్ఫిరా ఫస్ట్ చెప్పింది. ముస్ఫిరాకి ఒక పాయింట్. డి ఫర్ ఏందమ్మా? D, D for, D for ఏంది? చెప్తున్నా, చెప్తున్నా. సి. సి ఎక్కడుందో చూపించాలా? C for, very good. C for cat. C for cat కదా. ఇంకొక అక్షరాన్ని చెప్తున్నా, చెప్తున్నా, చెప్తున్నా. Get ready. F. F ఎక్కడుందో చూపించాలా? ఎఫ్. ఏ, మీరంతా తప్పు చూపించిండ్రు. ముస్ఫిరా కరెక్ట్ చూపించింది. ముస్ఫిరా, F for, F for fan కదా. ఎఫ్ ఫర్ ఏంది? ఫ్యాన్. పిల్లలు చాలా చక్కగా చెప్పిండ్రు. ఒకసారి క్లాప్స్ కొట్టుకోండి.